Narasaraopet లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాడుగుల శ్రీను మాట్లాడుతూ బీసీలకు ఉన్న రిజర్వేషన్లు పెంచడం లేదని అన్నారు. జనవరిలో చేపట్టే కుల గణనలో భాగంగా బీసీల కులగణన కూడా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాగారపు గురు ఆంజనేయులు, పట్టణ అధ్యక్షులు బాలాజీ, విశ్వేశ్వరరావు, శ్రీరాములు, బోసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి Narasaraopet బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగం రచనా కమిటీ సభ్యులుగా ఉండి ఈ భారతదేశానికి దశ దిశ చూపించినటువంటి ఏకైక దళిజన బహుళ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు ఈ దేశం యొక్క విధి విధానాలన్నీ కూడా రాజ్యాంగం మీద ఆధారపడి ఉన్నాయి. రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఈ దేశ పరిపాలన సాగుతూ ఉంది. అటు ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, రాజకీయ వ్యవస్థ కానివ్వండి, దేశ పరిపాలనా వ్యవస్థ కానివ్వండి, అన్నీ కూడా రాజ్యాంగం నుండి రాజ్యాంగం మీద ఆధారపడినటువంటి సందర్భం.